ముఖ్యంగా తెలంగాణ రాజకీయాలు చూసుకుంటే భారతీయ జనతా పార్టీ తెలంగాణలో బలహీనపడినట్టుగా కనిపిస్తుంది. కేవలం బీఆర్ఎస్కి వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు అభ్యర్థులను ప్రకటించడం, ఇక్కడ కాంగ్రెస్ వాళ్ళు కూడా అభ్యర్థులను రేపు మాపు ఒక 50 మందితో ఎస్సీ ఎస్టీ బీసీలనే ప్రకటిస్తామని చెప్పి నిన్న జరిగిన పీఈసీ కమిటీ Revanth Reddy, కోమటిరెడ్డి వెంకటరెడ్డి చెప్పడం జరిగింది. కానీ భారతీయ జనతా పార్టీ ఇంకా ఎన్నికల కదలికలో ముందుగా లేదు, అసలుకి తగ్గినట్టు కనిపిస్తుంది.
మా ముందు మీరు కాదమ్మా, వాళ్ళ కల్చర్ వేరు, వాళ్ళ విధానాలు వేరమ్మా, మాది వేరు.
ఏమంటారు?
మాది లిస్ట్ అంతా మాది మొత్తం ఇంటెలిజెన్స్ రిపోర్టు అంతా కలెక్ట్ చేసుకుని సెంట్రల్కి వెళ్తుంది. మా ఇక్కడ నుంచి మేము లిస్టు పంపిస్తాము, మేమెవరూ మాట్లాడటానికి లేదు, మేము ఎవరూ నిర్ణయించడానికి లేదు. వీళ్ళలాగా వెంకటరెడ్డి నా మనుషులు ఇవ్వలేదు, నేను రెండు చూడాలి, నిన్న పోటాడుకున్నారు చూడండి రేవంత్ రెడ్డిను ఉత్తమ్ కుమార్ నిన్న పోటాడుకున్నారుగా, షటప్ అని అనుకుని నాకు హుకుములు జారీ చేయొద్దని రేవంత్ ఆయన అలిగి వెళ్ళిపోవటాలని జరిగింది. ఇలాంటి చిల్లర వేషాలు మా దగ్గర ఉండవు. మాదంతా డీసెంట్గా డిస్కషన్ జరుగుద్ది, పేర్లు సెలెక్ట్ చేసుకుని ఒక్కొక్క జిల్లాకి. అందులో కిషన్ రెడ్డి బాగా నాలెడ్జ్ ఉన్నాడు ఒక్కొక్క కాన్స్టిట్యూన్సీ గురించి, 40 ఏళ్ళు ఇక్కడ తిరుగుతున్నాడు, తెలుసు ఏ కాన్స్టిట్యూన్సీలో ఎవరు ఏంటి. తను సెలెక్ట్ చేసి కమిటీతో కూర్చొని పేర్లు పంపిస్తారు. అక్కడి నుంచి సెంట్రల్ మేము పంపించిన పేర్లు ఓకే అని కూడా కాదు, సెంట్రల్ అక్కడ నుంచి మాకు ఒక ఇది ఉంటుంది. మాకు ఎప్పుడు సంపర్క్ ప్రోగ్రామ్ అని ఉంటుంది. మా వాళ్ళు ఎప్పుడు ఎక్కడో ఒక చోట తిరుగుతూనే ఉంటారు. ఈ సంపర్క్ ప్రోగ్రామ్ రిపోర్ట్ ఇస్తుంది, ఎవరి మీద ఎలాంటి ఒపీనియన్ ఉంది, ఎవరి మీద ఎలాంటిది ఉంది, ఇక్కడ ఇతనికి ఇస్తే బెటరా, లేకపోతే వీళ్ళిద్దరూ కాదు కొత్త వాళ్ళకి ఇస్తే బెటరా, ఇవన్నీ వాళ్ళు అన్నీ క్రోడీకరించుకుని ఒక సిస్టంలో మాకు జరుగుద్ది. వీళ్ళలాగా ఓ గుంపులు కూర్చుని అరుచుకుని పోటాడుకుని నాది నీకు ఉండదు. బీఆర్ఎస్ లాగా ఈ అడ్వాన్స్గా ఇచ్చేసే పెద్ద రాజకీయ చాతుర్యం అనుకుంటా డ్రామాలు చేయడం మాకు కాదు. మా ఇవాళ ప్రజలు ఏమిటని మేము చూస్తున్నాం. ప్రజలు ఖచ్చితంగా ఈ కుటుంబ పాలన వద్దనుకుంటున్నారు. ఈ కుటుంబ పాలన నుంచి, ఈ కబంధ హస్తాల నుంచి, ఈ దుష్ట రాజ్యం నుంచి, ఈ అవినీతి అహంకార పరిపాలన నుంచి బయటపడాలి, తెలంగాణ బయట తెచ్చుకోవాలి ప్రజలు ఆలోచిస్తున్నారు. ఈ ఆలోచనలో ఉన్న ప్రజలు కాంగ్రెస్కు ఓటేయటానికి భయపడుతున్నారు. ఎందుకంటే కాంగ్రెస్కు ఓటేస్తే కాంగ్రెస్ను అమ్ముడు పోయే పార్టీ, ఓటేస్తే నెక్స్ట్ డే రిజల్ట్స్ అవగానే కేసీఆర్ కొనేస్తాడు వాళ్ళని.
కానీ వేవాట్లు లేదంటున్నారు కదా సార్.
ఎందుకు లేదు? వెంకటరెడ్డి అన్నాడుగా, అవసరమైతే మేము రేపు హంగ్ వస్తే కేసీఆర్ తోటి కలుస్తాను ఆల్రెడీ వెంకటరెడ్డి అనేసాడు. ఆల్రెడీ ఇప్పుడు కొంతమంది news పంపించాడు ఇతనే, అది కూడా చెప్తున్నాడు కదా, వాళ్ళ వాళ్ళే మా వాళ్ళే అక్కడ పంపించాం, కాంగ్రెస్ వాళ్ళు కొంతమంది తీసుకుని కుక్కల్లాగా మొరక్కుండా ఇక్కడ పిల్లిలా పడుంటారని మా పార్టీలో చేర్చుకున్నాం అని వాళ్ళ నాయకులు చెప్తున్నారు కదా.
అంటే కోవట్లు ఉన్నారా సార్ కాంగ్రెస్లో? ఎవరు?
అక్కడ టీఆర్ఎస్ వాళ్ళు congress గురించి చెప్తున్నారు.
బీఆర్ఎస్ వాళ్ళు
సో వీళ్ళేంటి, రేపు ఆయన వాళ్ళకు ఆల్రెడీ కొంతమంది సెలెక్ట్ చేసి పెట్టుకున్నారు, అది కూడా ఇన్ఫర్మేషన్ ఉంది మా దగ్గర. కొంతమంది congress నాయకులకి గెలిచే అవకాశం ఉన్నవాడికి ఈయన డబ్బులు సప్లై చేస్తున్నాడు.
మళ్ళీ ఆ పార్టీలో తీసుకుంటాడు.
అంతే, నీకు డబ్బులు సప్లై చేస్తా, నువ్వు గెలువు, తర్వాత నాకు మద్దతుగా వచ్చేది.
కానీ Revanth Reddy అట్లా అలా కుదరదు, హంగ్ వచ్చినా ఏ వచ్చినా కూడా
Revanth Reddy ఎవడమ్మా? రేవంత్ అక్కడ అధ్యక్షుడు, అక్కడ అందరూ అధ్యక్షులే.
అధ్యక్షుడు కదా సార్.
Revanth Reddy మాట ఉంటే నిన్న ఉత్తమ్ కుమార్ ఎందుకు అలిగెళ్తాడు? అక్కడ ఆ పదవిలో ఉన్నంతసేపు వాళ్ళు మాట్లాడేది మాట్లాడుతూ ఉంటారు. అక్కడ అందరూ నాయకులే, వాళ్ళ కార్యకర్తలు లేరు.
సార్ మీరు ఇట్లా సీట్లు
congressలో గల్లీలో కానీ అక్కడ కార్యకర్తలు లేరు, అందరూ నాయకులే. ప్రతి ఒళ్ళు ప్రెసిడెంట్ లెవెలే ఫీల్ అవుతారు. జగ్గారెడ్డి నేను ప్రెసిడెంట్ అవ్వాలంటాడు, హనుమంతరావు బీసీలకి ఎవరా ప్రెసిడెంట్ అంటారు, ఉత్తమ్ కుమార్ నేను
హనుమంతరావు మన హనుమంత్ రెడ్డి అన్నారు కదా సార్ సభలో, హనుమంత్ రెడ్డి గారు మాట్లాడాలి.
అదే సభలో మాట్లాడాలి, అలా ఉంటుంది వాళ్ళ అన్నీ బట్టి నేను ప్రెసిడెంట్ అంటారు. తను సపరేట్ పాదయాత్రలో చూసే కదా ఉత్తమ్ కుమార్ పాదయాత్ర.
కానీ మీరు ఇట్లా సీట్లు ఇవ్వడం వల్ల, లేట్గా ప్రకటించడం వల్ల కేటీఆర్ అన్నట్టు వీళ్ళు సీట్లు పంచుకున్న లోపు మేము గెలిచి స్వీట్లు పంచుకుంటాం అని చెప్పేసి.
అదే ఆ మాటలు గారడీకి ఉంది కానీ వాళ్ళకి అలవాటైంది గారడీ మాటలును. ఈ వాళ్ళు సీట్లు కాదు కదా, వాళ్ళు ఎన్ని పంచుకున్నా ఇప్పుడు 2014 తర్వాత కూర్చుని గెస్ట్ హౌస్లో కూర్చుని సువ్వలు పంచుకుంటారు.
సార్ ఫైనల్గా ఎప్పుడు సార్ ప్రకటించేది bjp క్యాండిడేట్లని?
క్యాండిడేట్ మేము ఆ టైం తగిన టైంలో అనౌన్స్ చేస్తామా. మేము ఎన్నికల ఇది అనౌన్స్ చేసినాక అనౌన్స్ చేయటం ఈ లోపల మాకు రెడీ అవుతుంది, నోటిఫికేషన్ వచ్చాక రెడీగా ఉంటుంది మా లిస్టు.
నోటిఫికేషన్ వచ్చిన తర్వాత?
నోటిఫికేషన్ వచ్చిన మర్నాడు అనౌన్స్ చేస్తాం. ఇప్పటి నుంచి అనౌన్స్ చేసి మా అన్ని లాస్ట్ మినిట్ దాకా ఎవరెవరు ఏ క్యాండిడేట్ ఎవరున్నారు, అక్కడ అపోజిషన్లు ఎవరున్నారు, వాళ్ళని లెక్క బేరీస్ చేసుకుని ఇవన్నీ ఉంటాయి మా దాంట్లో ఒక బ్యాలెన్సింగ్, అది చేసుకుని చేస్తాం. వీళ్ళు కంగారు పడ్డారని మేమెందుకు కంగారు పడాలి? మాకు అవసరం, మా సిస్టమ్ మాది, మా పద్ధతి మాది, మా విధానం మాది.
Right sir.
ఈ కేటీఆర్ ఏదో కేకలేసాడు, రంకెలేసాడు, Revanth Reddy ఏదో గంతులేస్తున్నాడని మేము ఎగిరేదో మా పద్ధతిలో మేము వెళ్తాం. డీసెంట్గా, జెంటిల్గా, జెన్యున్గా మేము వెళ్తాం. వీళ్ళ డ్రామాలు అన్నీ ప్రజలు గుర్తిస్తారు, చెంప చెల్లుమని వాయిస్తారు, congress గోప గుయ్యమనిపిస్తారు, bjp రైమని జెండా ఎగురుతుంది, చూస్తూ ఉన్నాం.